Chandrababu నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారు ఎమ్మెల్యేల పట్ల, మంత్రి పట్ల. అలాగని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులు ఏమైనా మార్పు కనిపిస్తుందంటే ఏమాత్రం కనిపించట్లేదు. దీనికి నిదర్శనం ఏంటి అంటే వాస్తవానికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలకు ఒక ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరుతో Chandrababu నాయుడు గారికి ఒక అతిపెద్ద తలనొప్పి మొదలైందనేది వాస్తవానికి చాలామంది యాక్టివ్గా లేకపోవడం. ఎందుకు అంటే గతంలో గత ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారిని, అలాగే వైసీపీ వేధింపులు తట్టుకొని నిలబడిన నాయకుల్ని పార్టీ తరపున అండగా నిలవాల్సిన అవసరం ఉంది అనేది Chandrababu గారు మొదటి నుంచి చెప్తున్నమాట. అయితే ఇది అందుకే అలాగా పార్టీ కోసం అండగా ఉన్న వాళ్ళ లిస్టు పేర్లు పంపించండి, నామినేటెడ్ పదవుల్లో ఎవరిని ఎలా ఎంపిక చేయాలి అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకోవచ్చు అనేది. ఇది జరిగి దాదాపు వారం పది రోజులు అయిందట. కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎలాంటిది సీఎంఓకి అయితే అందలేదు, ఎలాంటి లిస్టు కూడా వాళ్ళు విడుదల చేయలేదు. అంటే ఒక రకంగా క్షేత్రస్థాయిలో అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఒక చర్చ. ఈ విషయంలో కీలకమైన విషయాలే వెలుగు చూశాయట తెలుగుదేశం పార్టీకి. ప్రధానంగా గత ఎన్నికల్లో పనిచేసిన వారెవరు అనేది పక్కన పెడితే ఆయా పదవులకు ఎమ్మెల్యేలు తమకు విధేయులుగా ఉన్నవారు, తమ మాట వినేవారిని ఎంపిక చేసుకోవడం అనేది తప్పు కాదు. కానీ ఈ విషయంలోనూ చేతులు తడుపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. అంటే ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టగలరో, ఎవరైతే పార్టీకో లేదంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడికి ఫండ్ ఇస్తారో వాళ్ళనే ఎంపిక చేసే పనిలో భాగంగానే ఆలస్యం అవుతుంది. ఇక్కడ పదవుల స్థాయిని బట్టి సొంత నాయకులు నుంచే రేటు కట్టి వసూలు చేసుకునే వ్యవహారానికి ఇప్పుడు తమ్ముళ్ళు తెరదీశారు అనే చర్చ జరుగుతోంది. అందుకే ఆలస్యం అవుతోంది అనేది. అందుకే వాస్తవానికి గత వారం కూడా సీఎం Chandrababu పార్టీ నాయకుల్ని, ఎమ్మెల్యేని గట్టిగానే హెచ్చరించారు. పక్కదారులు పట్టొద్దు, పార్టీ పరువుని పోగొట్టొద్దని హెచ్చరించారు. ఇసుక, మద్యం వంటి భవన నిర్మాణ అనుమతుల విషయంలో జరుగుతున్న అవినీతిపై ప్రజలకు ఫిర్యాదు చేస్తున్న క్రమంలో సీఎం Chandrababu హెచ్చరికలు జారీ చేశారు. కానీ ఇప్పుడు సొంత పార్టీలో పదవుల కోసం ఎంపిక చేపట్టాల్సిన సమయంలో కూడా సొంత వారి నుంచి కూడా సొమ్ములు ఆశిస్తున్నారు అనే ఫిర్యాదులు వస్తున్నాయట. బాబు గారు ఈ విషయంలో చాలా సీరియస్గానే ఉన్నారు, చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది. మొత్తానికి తమ్ముళ్లను కూడా బాబు గారు వదిలిపెట్టడానికి సిద్ధంగా లేరు. ఎవరైనా ఒకటే అనే ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు. అదే నేపథ్యంలో తమ్ముళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తూ వాళ్ళు అంటే పార్టీకి మచ్చ తెచ్చేలా ప్రవర్తిస్తూ బాబు గారికి కూడా కొత్త తలనొప్పి క్రియేట్ చేస్తున్నారు.